Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రుద్ర నేత్ర ఇద్దరూ కూడా సంధ్య కూతురి కోసం ఒకే పేరుని సెలెక్ట్ చేయటం, అది కూడా ఒకరికి తెలియకుండా ఒకరు మహన్య అనే పేరుని సెలెక్ట్ చేసుకోవటంతో నవ్వుకుంటూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. అలా పాపకి మహన్య అనే పేరు పెట్టడం పూర్తి అయిపోయే కాసేపటికి పాపని ఉయ్యాలలో వేశారు. పాపకు జరిగే వేడుకలు యష్మి, సాత్విక ఇద్దరు కూడా చాలా అబ్బురంగా చూస్తూ ఉన్నారు. ఒకరేమో నా కొడుకుకి నేను ఇలా చేయలేకపోయాను అని మనసులో ఒక చిన్న బాధతో జరిగేది చూస్తూ ఉంటే, మరొకరు ఫ్యూచర్లో నాకు పుట్టబోయే పిల్లలకి కూడా నేను ఇలానే చెయ్యాలి అని ఆశతో చూస్తున్నారు. యష్మి, సాత్విక ఇద్దరి మనసులో ఉన్న ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న రుద్ర నేత్ర ఇద్దరూ కూడా వాళ్ళ సతీమణి పక్కన వచ్చి నిలబడి వాళ్ళ భుజం చుట్టూ చేతిని భరోసాగా వేశారు. యష్మి తన పక్కకు వచ్చిన రుద్రని చూసి చిన్న స్మైల్ ఇస్తే, మనసులో నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అన్నట్లుగా కళ్ళు ఆర్పటంతో అతని భుజం మీద వాలిపోయింది. యశ్వంత్ని తన తల్లి ఎత్తుకునే ఉండటంతో తన తల్లి తండ్రి ఇద్దరి కళ్ళల్లో కనిపిస్తున్న ఆ కొత్త భావాలని చూస్తూ ఏ విధంగా అర్థం చేసుకున్నాడో ఏంటో యష్మి సంకలో నుంచి కిందకు దిగటానికి ట్రై చేశాడు. యశ్వంత్ కిందకు దిగాలి అని అనుకుంటున్నాడు అని అర్థం చేసుకున్న యష్మి బాబుని కిందకు దించి, ఏం కావాలరా నీకు అని అడిగింది. యశ్వంత్ పాప వైపు వేలు పెట్టి చూపిస్తే, ఇప్పుడు వద్దు నాన్న, చిన్న పాప కదా అని యష్మి అంటుంటే రుద్ర యష్మిని ఆపి నువ్వు ఆగవే అంటూ, నువ్వెళ్ళరా, అది నీ పెళ్ళం, నిన్ను ఆపేది ఎవడు అని రుద్ర అన్నాడు. తన తండ్రి తనను వెళ్ళిపోంటున్నాడు అని అర్థమైన యశ్వంత్ పరుగున సంధ్య దగ్గరకు వచ్చి ఆమె పక్కనే కూర్చొని పాప వైపే చూస్తూ ఉన్నాడు. పాప చిన్నగా చాలా క్యూట్గా అనిపించింది. యష్మి కంగారుగా, అయ్యో చిన్న పిల్లవాడు, వీడు తెలియక కళ్ళల్లో ముక్కుల్లో చేతులు పెడితే ప్రాబ్లం అవుతుంది, వాడికి అలా పెట్టాలి పెట్టకూడదు అని ఏమీ తెలియదు కదా అని అన్నది. ఏమీ కాదు, నా కొడుక్కి అన్నీ తెలుసు, నువ్వు వాడి గురించి ఏమీ భయపడవలసిన పనిలేదు, పాపని మంచిగా చూసుకుంటాడు అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాడు. తన పక్కకు వచ్చి కూర్చున్న యశ్వంత్ని చూసిన సంధ్య ఒక చేతితో బాబు హెయిర్ని చెరిపేసి ఆ తర్వాత అతడి బుగ్గని లాగింది. యశ్వంత్ నవ్వుతూ పాప వైపు వేలు పెట్టి చూపిస్తూ ఉన్నాడు. అది అర్థం చేసుకున్న సంధ్య నవ్వుతూ, నీకు పాప కావాలా అని అడిగింది. అవును అని తల నిలువుగా ఊపాడు యశ్వంత్.
సంధ్య కూడా నవ్వుతూ పాపని బాబుకు కనిపించే విధంగా జాగ్రత్తగా పట్టుకొని యశ్వంత్కి చూపించింది. యశ్వంత్ పాపని తనకు బాగా క్లియర్గా కనబడటంతో నవ్వుతూ హాయ్ అని తన చేతిని ఊపుతూ పాపకి హాయ్ చెప్పాడు. అది చూసిన సంధ్య నవ్వుతూ ముందు పంతులు గారు చెప్తున్న పూజ చేస్తూ ఉంది. సాత్విక నేత్ర నడుం చుట్టూ ఒక చేతిని వేసి, చాలా బాగుంది కదా, ఇది అంతా చూస్తుంటే నాకు ముచ్చటగా అనిపిస్తుంది. సంధ్య సరస్ మధ్యలో ఒక చిన్న బేబీ నాకు చాలా బాగా నచ్చింది అని ఎగ్జైట్ అయిపోతూ చెప్పింది. ఆమె మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో తెలిసిన నేత్ర, త్వరలో మనం కూడా ఇలానే ప్లాన్ చేద్దాంలే అని అన్నాడు. నిజంగానా? నువ్వు నిజంగానే చెప్తున్నావా అని కళ్ళు చిన్నవి చేసి అతడి వైపు చూస్తూ అడిగింది సాత్విక. ఏంటే అంత డౌట్గా నిజంగానా అని అడుగుతున్నావు? నన్ను నమ్మటం లేదా? ఇంకా నా మీదేమైనా అనుమానం ఉందా ఏంటి? లేకపోతే మొన్న నువ్వు నేహ ప్రెగ్నెంట్ అయ్యింది అని నాకు చెప్తే నేను పట్టించుకోలేదు అని ఇప్పుడు కూడా నీ ఫీలింగ్స్ని పట్టించుకోకుండా వదిలేస్తాను అని అనుకుంటున్నావా అని కన్నెగరేస్తూ అడిగాడు నేత్ర. అలా ఏమీ కాదు రుద్రబాబా, నువ్వు ఇద్దరూ the best thickest Fevicol friends కదా. ఈసారి మీ ఇద్దరికి ఒకేసారి పిల్లలు కావాలి అనుకుంటున్నారు కదా, మరి యష్మి ప్రెగ్నెంట్ కాకుండా నేను ప్రెగ్నెంట్ ఎలా? అక్కడ రుద్రబాబ కూడా సేమ్ నీలాగే ఆలోచిస్తున్నాడు, ఇక్కడ నువ్వు కూడా అలానే ఆలోచిస్తున్నావు కదా. అది దేవుడు ఇచ్చినప్పుడు మనం తీసుకోవాలి, కానీ మీరిద్దరు మాత్రం పంతంగా ఆలోచిస్తున్నారు ఈ విషయంలో. ఏం చేయాలో మాకు అర్థం కావటం లేదు. అందుకే అందుకే నేను ఈ ఒక్క విషయంలో నేను నమ్మటం లేదు బాబోయ్, కాస్త నీ మీద డౌట్ ఉందిలే అని I blink చేస్తూ అన్నది సాత్విక. నువ్వు చెప్పింది నిజమే, నేను వాడు ఇద్దరం ఒకే రోజు పుట్టాం, అలానే మా పిల్లలు కూడా ఒకే రోజు పుట్టాలి అని అనుకున్నాం. కానీ వాడి పెళ్ళి నాకంటే ముందు జరిగింది, ముందు వాడికి కొడుకు పుట్టాడు. మరి మనకి కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా మన ప్రేమకి గుర్తుగా. మొదట ఒక బేబీని కనేద్దాం, ఆ తర్వాత సెకండ్ బేబీ మాత్రం నువ్వు యష్మి ఇద్దరు ఒకే సారి ఒకే రోజు కనాలి. అమ్మ దాక్షాయిని అమ్మ నన్ను రుద్రని ఇద్దరిని ఎలా అయితే ఈ భూమి మీదకు ఒకే రోజు తీసుకొని వచ్చారో అలా అని అన్నాడు నేత్ర. అబ్బా నువ్వు నీ ఫ్యాంటసీ, ఇలాంటి ఫ్యాంటసీని నేనెక్కడా చూడలేదురా బాబోయ్ అని ఏడవలేక నవ్వుతూ అన్నది సాత్విక.
ఏంటే నా మీద సెటైర్లు వేస్తున్నావా అని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి తన దగ్గరకు లాక్కుంటూ అన్నాడు. లేదు లేదు, నేను నీ మీద సెటైర్లు వేస్తున్నానా? అటువంటి సాహసం నేను చెయ్యగలనా అని వెటకారంగా అన్నది సాత్విక. బాగా ఎక్కువయ్యింది చూస్తున్నానే అని నేత్ర గుర్రుగా చూడటంతో సాత్విక చిన్న స్మైల్ ఇవ్వటంతో ఇక నేత్ర కూడా నవ్వేశాడు. అలా పాపకు పేరు పెట్టడం, ఉయ్యాలలో వేయటం అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. చాలా హ్యాపీగా సింపుల్గా సంధ్య కూతురు మహన్య బారసాల జరిగిపోయింది. అలా అందరూ కూడా సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయారు. అప్పుడే సంధ్య, ఏంటన్నయ్య అంకుల్ రాలేదు అని మహేంద్ర గురించి నేత్రని అడిగింది. వస్తారా రారా అని. వస్తాను అని చెప్పారా, మరి లేట్ అయింది ఎందుకో? వస్తారులే నిదానంగా, ఖచ్చితంగా తన మనవరాలే చూడటానికి రాకుండా ఎక్కడికి వెళ్తారు అని నేత్ర సంధ్యకు సమాధానం చెప్తూ ఉన్నప్పుడే కరెక్ట్గా ఆ ఇంటిలోనికి ఎంటర్ అయిన ఒక వ్యక్తిని చూసి ఆ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యం, అంతకు మించి షాక్తో అలా చూస్తూ ఉండిపోయారు. ఇంటికి వచ్చిన వ్యక్తి ఎవరు? వీళ్ళందరూ ఎందుకు ఆ వ్యక్తిని చూసి షాక్ అయ్యారు? అందరూ షాక్ అయినా సంధ్య మాత్రం పెద్ద షాక్ అయినట్లుగా కూడా అనిపించకుండా చాలా నార్మల్గా ఆ వస్తున్న వ్యక్తికి ఎదురుగా వెళ్ళి రండి నాన్న అని ఆప్యాయంగా ఇంటి లోపలికి రమ్మని పిలిచింది. రాజేంద్ర గురించి సంధ్యకు చాలా బాగా తెలుసు, కానీ నాన్న అని పిలిచింది. దాని వెనక ఉన్న కారణాలు ఏంటో మీకేమైనా అర్థమైందా? మీకేమైనా అర్థమైతే గెస్ చేయండి. కరెక్ట్గా రాజేంద్ర అని అక్కడికి వచ్చింది అని మీకు అనిపించిందా? ఆ వెనకే వచ్చిన మహేంద్ర, గుమ్మం దాకా వచ్చిన మీ నాన్న ఇంటిలోనికి రాకుండా ఎక్కడికి వెళ్తాడు, ఇంటి లోపలికే వస్తాడులేమ్మా అని నవ్వుతూ అన్నారు. సంధ్య నవ్వుతూ, రండంకుల్ మీకోసమే ఎదురు చూస్తున్నాం, లేట్ అవుతుంది అనేసరికి ఇప్పుడే పూజ అంతా కంప్లీట్ చేసేసాం అంటూ కూర్చోవటానికి ఇద్దరికి కూడా సోఫాలు చూపించింది. అక్కడ రాజేంద్రని చూడటం అందరికీ కొంచెం ఇబ్బందిగా, అంతకు మించి సంధ్య ఎందుకు ఫంక్షన్కి పిలిచిందో అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంగా చూస్తుంటే రుద్ర మాత్రం కళ్ళు చిన్నవిగా చేసి సంధ్య మనసులో ఏముందో తెలుసుకోవటానికి ట్రై చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ కూర్చున్న తర్వాత కూల్ డ్రింక్స్ తీసుకొని వచ్చి ఇద్దరికి ఇచ్చి, thanks uncle, నేను పిలిచిన వెంటనే ఫంక్షన్కి వచ్చినందుకు అని అన్నది సంధ్య. మనలో మనకేంటమ్మా thanks, అయినా నేనే లేటుగా వచ్చాను, ఇంకా ముందే రావాలి, ఇదిగో నా కొడుకుతో పాటు అని పక్కనే ఉన్న నేత్రని చూపిస్తూ, కానీ నాకు కుదరలేదు, అందుకే ఇదిగో ఈ రాజేంద్ర కూడా నేను వస్తాను అని అనేసరికి వీడి కోసం ఆగాల్సి వచ్చింది, అందుకే లేట్ అయ్యింది, నిదానంగా వచ్చాను. నీకు తెలుసు కదా ఈ రాజకీయ నాయకులు బిజీ ఎలా ఉంటుందో, అయినా సరే నీ కూతురు కోసం వచ్చాడు అని రాజేంద్రని చూపిస్తూ గొప్పగా చెప్పాడు మహేంద్ర.
రాజేంద్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా అందరినీ చూస్తున్నాడు. తను అక్కడికి రావటం ఎవ్వరికీ ఇష్టం లేదు అనేది అక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్కరి ఫేస్లో క్లియర్గా తనకు కనబడుతూనే ఉంది. అలా అందరూ తనని పరాయి వాడిని చేసి చూస్తున్నట్లుగా అనిపిస్తుంటే చాలా బాధగా అనిపించింది. ఫస్ట్ టైం తన వాళ్ళందరి మధ్యలో తను ఒంటరివాడు, తనకి ఎవ్వరూ లేరు అన్న ఫీలింగ్ తన మనసులో కలిగింది. రాజేంద్రకి అలానే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మధ్య జరుగుతున్న మౌన యుద్ధం గురించి తెలియని మహేంద్ర, రమ్య వాళ్ళని నువ్వు పిలవలేదరా సంధ్య, వాళ్ళు కనిపించడం లేదు అని సంధ్యను అడిగారు. పిలిచాను అంకుల్, కానీ ఆంటీ నాకు కుదరదురా, నేను రాకపోవచ్చు, నువ్వేమీ డిసప్పాయింట్ అవ్వద్దు అని అన్నారు. ఇక నేను కూడా ఆంటీని ఫోర్స్ చేయలేదు అని అన్నది సంధ్య. అవునా అని అంటూ, ఇంతకీ పాప ఎక్కడా? చూడనే లేదు నేను. ఆ రోజు నీ డెలివరీ అప్పుడు కూడా సరిగా చూసిందే లేదు. అప్పుడే నాకు మనవరాలు పుట్టి నేను తాతయ్యను అయిపోయాను అని సంతోషంగా చెప్తూ సంధ్య పక్కనే ఉయ్యాలలో ఉన్న పాపని చూపిస్తుంటే మహేంద్ర లేచి ఉయ్యాల దగ్గరకు వచ్చి చిన్నగా ఉన్న ఆ పాపని చూసి తెగ మురిసిపోయాడు. మహేంద్ర వాళ్ళందరి మధ్య తిరుగుతున్నంత స్వేచ్ఛగా స్వచ స్వతంత్రంగా రాజేంద్ర తిరగలేకపోయాడు. రాజేంద్ర గురించి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నిజాన్ని తెలియటమే అందుకు కారణం. పాపని ఆశీర్వదించండి అంకుల్ అని సంధ్య అంటే, మా ఆశీస్సులు ఎప్పుడు నీకు నీ పాపకి ఉంటాయిరా, ఇక ప్రత్యేకంగా ఆశీర్వాదం అంటూ ఏమీ ఉండదు అని ఆప్యాయంగా పాప తల మీద చేతులు అలా ఊరికే టచ్ చేసి పెట్టి అన్నారు. ఎక్కడ పాప నిద్రలేస్తుందో డిస్టర్బ్ అయ్యి ఏడుస్తుంది ఏమో అని టచ్ అయ్యి అవనట్లుగా పాప తల మీద చేతులు పెట్టారు మహేంద్ర. సేమ్ మహేంద్రని అడిగినట్లుగానే రాజేంద్రని కూడా పాపని ఆశీర్వదించమని అడిగింది సంధ్య. రాజేంద్ర ఓకే అంటూ సోఫాలో నుంచి పైకి లేస్తుంటే దాక్షాయిని కోపంగా రాజేంద్ర వైపు చూస్తూ, సంధ్య భోజనాలకి టైం అయిపోయింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ముందు నువ్వు ఆ పని చూడు, ఇవన్నీ తర్వాత అని అన్నది. రాజేంద్ర పాప దగ్గరకు వెళ్ళటం కూడా దాక్షాయినికి ఇష్టం లేదు అని పైకి లేచిన రాజేంద్రకు అర్థమై మౌనంగా కూర్చున్నాడు, పాప దగ్గరకు కూడా వెళ్లకుండా. సరే అమ్మా, నేను ఇప్పుడే ఆ పని చూస్తాను అంటూ ఆల్రెడీ క్యాటరింగ్కి ఆర్డర్ ఇచ్చి స్పెషల్ ఐటమ్స్ అందరికీ ఇష్టమైనవే సంధ్య చేయించింది. అలా అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేలోపే సంధ్య హాల్ మధ్యలో చాపలు పరిచి అందరూ నేల మీద కూర్చునే విధంగా చేసింది, ఎవరికీ ఇబ్బంది లేకుండా.
అలా అందరూ కూర్చున్న తర్వాత రాజేంద్ర ఒక్కడే పైన ఉంటే కనీసం రాజేంద్రను కూ తినటానికి రండి కూర్చోండి అని ఒక్కరు కూడా అడగలేదు, పిలవలేదు. మహేంద్ర కింద కూర్చుంటే నేత్ర, సంధ్య, రుద్ర ముగ్గురు ఒకేసారి ఆగండి, మీరు పైనే కూర్చుండి, కింద కూర్చోలేరు అంటూ మహేంద్రకు అవైలబుల్గా ముందు స్టూల్ పెట్టారు. అలానే ఎవరూ పట్టించుకోకపోయినా సంధ్య మాత్రం రాజేంద్రని పిలిచింది కాబట్టి తను పట్టించుకొని రాజేంద్ర ముందు స్టూల్ పెట్టింది, ఆయన కూడా కింద కూర్చోలేరు అని. తన కొడుకు అయిన రుద్ర తనకు వాల్యూ ఇవ్వటం లేదు తన గురించి తెలిసిన తరువాత. కానీ మహేంద్రకి మాత్రం ఒకప్పటిలా వాల్యూ, ప్రేమ, అభిమానం, గౌరవం అన్నీ చూపించటం తను గమనిస్తూనే ఉన్నాడు. మహేంద్రకు దక్కిన వాల్యూ అక్కడ రాజేంద్రకి లేదు. అప్పటి వరకు ఎంతో సందడిగా సాగుతూ ఉన్న ఆ ప్రోగ్రాం కాస్త రాజేంద్ర రాకతో మౌనంగా మారిపోయింది. రాజేంద్రకు అక్కడికి రావటం తనకు హ్యాపీగానే హ్యాపీగానే ఉంది. తన వాళ్ళ అందరి మధ్యలో ఉండాలి అని అనుకున్నాడు. కానీ తను అక్కడ ఉండటం వల్లే అందరి ఫేసుల్లో బాధగా, అంతకు మించి కోపంగా మారిపోవటంతో తనకి అక్కడ ఉండటం చాలా కష్టంగా అనిపించింది. యష్మి, సాత్విక అందరూ తినటానికి భోజనాలు వడ్డించేటప్పుడు హెల్ప్ చేస్తాను అన్నా వద్దు, అందరూ కూర్చోండి జంటలుగా, నేను సరస్ ఇద్దరం వడ్డిస్తాం అని చెప్పి ఆ భార్యాభర్తలు ఇద్దరే అందరికీ భోజనాలు వడ్డించారు. కొసరి కొసరి మరి వాళ్ళందరూ కడుపు నిండా తినే విధంగా. రాజేంద్ర ఇక అక్కడ ఉంటే వాళ్ళందరి నవ్వులని తనే లాగేసుకున్నాను అన్న ఫీలింగ్ తనకి కలుగుతూ ఉండటంతో త్వరగా త్వరగా తినేసి, అమ్మ సంధ్య ఇక నేను వెళ్తాను, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నువ్వు పిలిచావు అని ఇటు వచ్చాను, అలానే సెక్యూరిటీ కూడా నాకు తోడుగా ఇక్కడికి రాలేదు, నేను ఇలా బయటకు వచ్చినట్లు కూడా బయట ఎవరికీ తెలియదు అని చెప్పి పాప దగ్గరకు వచ్చి పాపని చూసి కనీసం టచ్ చేయటానికి కూడా తన మనసు అంగీకరించలేదు. రాజేంద్ర మనసు అంగీకరించలేదు అనే కంటే కూడా తను టచ్ చేస్తే దాక్షాయిని రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో అర్థమైన రాజేంద్ర పాపను టచ్ చేయలేదు. వాళ్ళని కాదు అని పాపను టచ్ చేస్తే మరింత వేడి వేడి చూపులతో తన వైపు చూస్తారు అని తన మనసు తనకు ఒక రకమైన భయాన్ని కలిగించటంతో తను పాప కోసం తీసుకొని వచ్చిన చైన్ సంధ్య చేతిలో పెట్టి స్పీడ్గా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. కనీసం వెనక నుండి సంధ్య రాజేంద్రతో మాట్లాడుతున్నా కూడా రాజేంద్ర పట్టించుకోలేదు. అక్కడ ఉన్న అందరూ రాజేంద్ర వెళ్ళటంతో చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయినట్లుగా ఉంటే మహేంద్ర మాత్రం వీడికి ఎప్పుడూ ఇంతే ఈ రాజకీయాలు, కాసేపు కూడా ప్రశాంతంగా అందరితో కూర్చొని గడపటానికి లేదు, ఏంటో వీడి జీవితం అని తెగ ఫీల్ అయిపోయారు.
అప్పటి వరకు ఆ ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నది కాస్త రాజేంద్ర ఆ ఇంటి నుంచి అడుగు బయటపెట్టిన మరుక్షణమే అందరి ఫేసుల్లో మరలా తిరిగి నవ్వు వచ్చి చేరింది. మౌనంగా తింటూ ఉన్న అందరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకోవటం, మాట్లాడుకోవటం, ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకోవటం స్టార్ట్ చేశారు. నవ్వుతూ సరదాగా ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటూనే ఉన్నారు. కానీ రాజేంద్రను ఎందుకు పిలిచావు అనే క్వశ్చన్ మాత్రం సంధ్యని ఎవ్వరూ అడగలేదు. సంధ్య అత్తమామలు ఇద్దరికీ తన ఇంటిలో అంత పెద్దవాళ్ళు వచ్చి ఇలా వాళ్ళ అందరితో కలిసి ఉండటం వాళ్ళకు చాలా గొప్పగా, అంతకు మించి ఆనందంగా అనిపించింది. మహేంద్ర రాజేంద్ర వచ్చినప్పుడు అందరూ సైలెంట్ అయ్యారు. రాజేంద్ర ఇంటిలో నుంచి అడుగు బయట పెట్టిన తర్వాత అందరూ సరదాగా టైం స్పెండ్ చేస్తున్నారు అన్న విషయాన్ని మాత్రం మహేంద్ర గ్రహించలేదు. నార్మల్గానే అందరూ బిహేవ్ చేస్తున్నారు అని ఎప్పటిలా అనుకున్నాడు. అలా అందరూ కూడా భోజనాలు తినటం అయిపోయిన తర్వాత సంధ్య రుద్ర దగ్గరకు వచ్చి, అన్నయ్య నేను ఏమైనా తప్పు చేశాను అని నువ్వు అనుకుంటున్నావా అని అడిగింది. ఇదండి ఇవాల్టి స్టోరీ.